పొయ్యి మీద ఒక గిన్నెలో ఆయిల్ పెట్టుకోండి. జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు, 2 ఎండుమిరపకాయలు వేసి తాలింపు పెట్టుకోవాలండి. మనం ఇప్పుడు బీట్రూట్ ఫ్రై చూడబోతున్నాం ఎలా చేయాలో. ఒక బీట్రూట్ని తురుముకోవాలండి. తురుముకుంటే ఈ విధంగా వస్తుంది. ఈ తురుముని తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపులో మనం ఇప్పుడు వేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఫ్రై బాగా అవుతుంది. ఈ బీట్రూట్ తింటే బ్లడ్ బాగా పడుతుందండి. చర్మ సౌందర్యానికి కూడా బాగా యూజ్ అవుతుంది బీట్రూట్. బ్లాక్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైలీ బీట్రూట్ అనేది తీసుకోవడం వల్ల వైట్గా అవుతారండి. కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. బీట్రూట్ ఫస్ట్ బ్లడ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ కదండి. రక్తం లేకపోతే మనం బ్రతకలేం కదా. సో ఫస్ట్ రక్తం పట్టడం కోసం అన్న తింటే ఆటోమేటిక్గా అందం అనేది వస్తాం. ఇలా బీట్రూట్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. బాగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు కారం తగినంత వేసుకోవాలండి, రుచికి సరిపడా వేసుకుని బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మీకు ఇలా స్టార్ మసాలా అని దొరుకుతాయండి ప్యాకెట్స్, 2 రూపీస్ అట్లా ఉంటుంది. ఇది కొద్దిగా యాడ్ చేయండి, ఇందులో కొద్దిగా వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ అట్లా వేసుకోండి. కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకోండి. ఇది మొత్తం ఉప్పు, కారం, స్టార్ మసాలా మొత్తం అంతా ఈ బీట్రూట్ కర్రీకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈజీగా బీట్రూట్ కర్రీ అనేది చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.